కాళేశ్వరం కథలను పేరు పెట్టి లక్ష కోట్లల్లా పది పైసల మందం బడ్జెట్ తోని సినిమా తీస్తే సూపర్ హిట్, అండ్ల సగం పైకంతోని సీరియల్ తీస్తే బంపర్ హిట్ అయితట్టుంది పో. ఏ కథ తిరగనన్ని మలుపులు తిరుగుతుంది మరి. రోజుకో ముచ్చట తెలుస్తుండే వరకు కాళేశ్వరం వెనుక ఇంత కథ ఉన్నదా అని పరిశాన్ అవుతున్నారు బండ్లు కట్టుకొని టూర్లకు పోయొచ్చిన వాళ్ళంతా. ఇంతకు ఇయాలేం తేలిందంటే.
పొద్దుగాల మేడిగడ్డ కాడ పనులు సగ పెడతాంటే పెద్ద సప్పుడు వచ్చింది. ఏమైందో ఎవ్వలకు అర్థం కాలే. ఈ సొంటకొచ్చి చూస్తే ఇగో ఇంత పెద్ద బొరిగే, మీటర్న్నర పొడుగు, మీటర్ ఎడల్పు, ఆరు ఫీట్ల లోతు. కంటికి కనిపించేదే ఇంత, లోపలికి ఇంకెంత ఉందో. ఇప్పటి మందం టిప్పర్లతోటి మట్టి తెచ్చి కూడిపిండ్రు. అప్పట్లో పిల్లర్లు గుంగుడుతోటి కొన్ని గేట్లు ఎత్తలేదు కదా, అవోగా వెతుదామని చూసే వరకు కిందికెళ్ళి సప్పుడు వచ్చిందట. అంతెట్లనో ఉందని పరీక్ష పట్టి చూస్తే గిది కథ. మునుపు బొక్కలు వాడి నీళ్లు లీక్ అవుతుంటేనే నలభై వేల ఉసుక బస్తాలు వేసి పూడ్చిరి. ఇది ఒక్కటే కాదుల్లో, బ్యారేజీ పొడుగుతా శానా బొక్కలే ఉన్నాయట. ఇన్నొద్దులు మాకేందన్నా కంపెనీలు పనులు చేస్తానికి ముంగడికొచ్చినాయి. అల్లా ఏం రిపేర్లున్నా వరదలు రాకముందే కాళేశ్వరం మూడు బ్యారేజీల రిపేర్లు అయిపోగొట్టాలని సర్కారు చూస్తుంటే కొత్త కొత్తవి బయటపడబట్టే. మేడిగడ్డల పిల్లర్లు దసికితే అన్నారం కాడ బుంగలు వాడే. ఇప్పుడు ఇది ఉసుకెల తోడినా కొద్ది నీళ్లు ఊరినట్టు కాళేశ్వరం ప్రాజెక్టులో తాపకో భాగోతం బయటపడుతుందన్నట్టు.